నేను నక్కీర్త గోపాల్ను. సీరియల్ నంబర్ 3 బ్యాటు గుర్తు నుంచి నేను పోటీ చేస్తున్నాను. నేను ముఖ్యంగా ఊరు అభివృద్ధి గురించి, గ్రామంలో అన్ని సమస్యలను అన్నింటినీ తీర్చడం గురించి ముందుకు వస్తున్నాను. చదువుకున్న యువకుణ్ణి. మీరందరూ ఆదరించి నన్ను గెలిపిస్తే నేను ముఖ్యమంత్రి వరకు పోయి అభివృద్ధి పనుల గురించి పోరాడి, పనులన్నీ తీసుకొచ్చి, వర్కులు చేసి నిరూపిస్తాను. నేను సేవ చేయడానికే వచ్చాను. సేవే నాది ముఖ్యము. ఈ అభివృద్ధి కార్యక్రమం అనేది నిరంతరాయంగా చేస్తాను. ఎలాంటి సమస్యలున్నా పరిష్కరించి అందుబాటులో ఉండడానికి, సేవ చేయడానికి ముందుకొచ్చాను. మీరందరూ ఆశీర్వదించి భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తే నేను మోడల్ విలేజ్గా ఒక గుర్తింపు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. నా వంతు కృషి ఎల్లవేళలా ఉంటుందని గ్రామ ప్రజలే నాకు దేవుళ్ళలాగా భావించి నేను వాళ్ళకు సదా సేవ చేయడానికి ముందుకొచ్చాను. నన్ను ఆదరించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాను. మీ